40 గుళ్ళు విజయవాడలో కూల్చింది చంద్రబాబు నాయుడు గారు అయితే తిరిగి కట్టించింది జగన్మోహన్ రెడ్డి గారు.
హార్పిక్ రెడ్డి, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి హిందువులంటే ఎంత ఇష్టమో ఎంత ప్రేమో అని చెప్పి నువ్వు సొల్లు చెప్పాల్సిన అవసరం లే. టీటీడీ చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి ఎవరిని కూర్చోబెట్టాడు అందరికీ తెలుసు. కూర్చోబెట్టిన తర్వాత టీటీడీ దర్శన టికెట్లని కూరగాయ రేట్లు పెంచినట్టుగా ఇష్టానుసారంగా 200 ఉందా 500 చేయండి, 500 ఉందా 1500 చేయండి అని చెప్పి దగ్గరుండి అతని చేత మన జగన్మోహన్ రెడ్డి గారే అన్నీ చేపించాడు. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎక్కడ చూసినా సరే కల్తీ కల్తీ కల్తీ. ఎందుకంటే హిందువులందరూ కూడా ఎక్కువగా దర్శించుకునే టెంపుల్ మన దేశవ్యాప్తంగా కూడా ఏదైనా ఉంది అంటే అది తిరుమల తిరుపతి దేవస్థానం. ఇవన్నీ ఇలా పెడితే 40 గుళ్ళు జగన్మోహన్ రెడ్డి కట్టించాడు అంటే వినడానికి హిందువులు ఏదే మా హిందువులు చెవులో క్యాలీఫ్లవర్లు పెట్టుకుని లేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమేం చేశారా అని చెప్పి అందరికీ తెలుసు. కాబట్టి అధికార ప్రతినిధిగా నీకు ఇచ్చిన పదవిని ఒక మంచికి వాడు, మసిపూసి మారేడుకాయ చేయడానికి వాడమాక. ఇటువంటి గనుక ఇంకొకసారి చేస్తే నీకు మర్యాదగా ఉండదు వెంకటరెడ్డి, బ్రాకెట్లో హార్పిక్ రెడ్డి.